iBomma రవిని రెండో రోజు విచారించనున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. మొదటి రోజు 6 గంటల పాటు ఆయన్ను ప్రశ్నించారు పోలీసులు. రవి నెట్వర్క్, ఇంటర్నెట్ సోర్సు గురించి ఆరా తీశారు. పైరసీ రాకెట్లో తనకు సహకరించింది ఎవరనే కోణంలో వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. తాను సింగిల్ గా మానిటర్ చేశానని, తనకు ఎలాంటి టీం లేదని ఐబొమ్మ రవి చెప్పినట్లు తెలుస్తోంది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దాటవేసినట్లు సమాచారం. ఇవాళ విచారణలో రవి నెట్వర్క్ తో పాటు బెట్టింగ్, గేమింగ్ యాప్స్ నుంచి జరిగిన ఆర్థిక లావాదేవీలపై ఆరా తీయనున్నారు పోలీసులు. వెబ్సైట్, ఐపీ అడ్రస్ సర్వర్లపై దృష్టి పెట్టిన పోలీసులు ఐబొమ్మ రవిపై మరో 3 సెక్షన్లు నమోదు చేశారు. ఇప్పటికే రవిపై 10 సెక్షన్లు పెట్టారు. IT act, BNS సెక్షన్లు, సినిమాటోగ్రఫీ యాక్ట్, విదేశీ యాక్ట్ కింద 10 సెక్షన్లు పెట్టారు పోలీసులు. తాజాగా ఫోర్జరీ సెక్షన్ను జోడించారు. ప్రహ్లాద్ అనే వ్యక్తి పేరుపై PAN card, driving licence, RC తీసుకున్నాడు రవి. ఫోర్జరీ సెక్షన్లు జోడిస్తూ కోర్టులో మెమో ఫైల్ చేశారు పోలీసులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అజయ్ అందిస్తారు. అజయ్, iBomma Ravi కేసు గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, పైరసీ కేసు సంబంధించి ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారిస్తే మరింత ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ ఈ పైరసీకి సంబంధించిన దాంట్లో సేకరించాలని భావించిన పోలీసులు వారం రోజుల కస్టడీ కోరితే న్యాయస్థానం 5 రోజుల కస్టడీకి అనుమతించింది. నిన్న ఫస్ట్ డే కస్టడీకి సంబంధించి ఐబొమ్మ రవిని దాదాపు 5 నుండి 6 గంటల పాటు విచారించారు. నిన్న ప్రైమరీగా ఐబొమ్మ రవి నుండి కొంత కీలకమైన ఇన్ఫర్మేషన్నే సైబర్ క్రైమ్ పోలీసులు సేకరించినట్లు మనకు తెలుస్తుంది. సో ఈ రోజు రెండవ రోజు కస్టడీకి సంబంధించిన విచారణ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ప్రస్తుతం మనం సిసిఎస్ సైబర్ క్రైమ్ సంబంధించిన స్టేషన్ వద్ద ఉన్నాము. సో ఇక్కడే ఐబొమ్మ రవిని 5 రోజుల పాటు కూడా అధికారులు విచారిస్తున్నారు. సో ఇక్కడ నుండి ఐబొమ్మ రవిని పాత సిపి సైబర్ క్రైమ్ కార్యాలయానికి రాత్రి అక్కడ ఉండడానికి ఏర్పాటు చేశారు. సో అక్కడ నుండి మరి కాసేపట్లోనే ఇక్కడికి సైబర్ క్రైమ్ స్టేషన్ తీసుకొని వచ్చి విచారించనున్నారు. మెయిన్ గా ఐబొమ్మ రవికి సంబంధించి చాలా వరకు శాటిలైట్ డిజిటల్ సంబంధించిన సర్వర్లను ఏర్పాటు చేసుకొని మొత్తం కూడా పైరసీ రాకెట్ ని నడిపించారు. మెయిన్ గా తెలుగు చిత్రాలే కాదు, ఇతర భాషలకు సంబంధించిన వాటిపైన కూడా మొత్తము పైరసీ చేసి అది రిలీజ్ అయిన కొద్ది గంటలకే వెబ్సైట్లలో అప్లోడ్ చేసి పెద్ద మొత్తంలో కూడా iBomma Ravi ఇటు చిత్ర పరిశ్రమకు సంబంధించి ఆదాయానికి గండికొట్టాడు అనేది ప్రధానమైన ఆరోపణ. గతంలో అంటే ఒక 6 నెలల క్రితమే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలంతా కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకొని సైబర్ క్రైమ్ పోలీసులకు కంప్లైంట్ చేసిన తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు ఈ ఎంటైర్ వ్యవహారం పైన నిఘా పటిష్టం చేస్తారు. అప్పుడు ఇటు ఐబొమ్మ సైట్ తో పాటు దాదాపు ఇంకొక 65 ఈ తరహా సైట్ల పైన పోలీసులకి ఫిర్యాదు చేశారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు. సో ఐబొమ్మ అనేది మొత్తం కూడా ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి భారీ చిత్రాలు అనుకోవచ్చు, లేకపోతే లేటెస్ట్ గా రిలీజ్ అవుతున్న ప్రతి సినిమాని టార్గెట్ గా చేసుకుని మొత్తం కూడా రిలీజ్ అయిన కొద్ది నిమిషాలకే సైట్ లో అప్లోడ్ అవ్వడంతో చాలా వరకు ఎవరు థియేటర్ కు వెళ్లి సినిమా చూడకుండా మొత్తం కూడా ఈ విధంగా పైరసీ ఇక ఏదైతే వెబ్సైట్లలో అప్లోడ్ అవుతున్న వాటిని చూస్తున్న సిచ్యువేషన్. అయితే నిన్న ఫస్ట్ డే కస్టడీ విచారణకు సంబంధించి ఐబొమ్మ రవిని మెయిన్ గా అతని నెట్వర్క్ పైన అధికారులు క్వశ్చన్ చేశారు. ఎందుకంటే ఇంత పైరసీ రాకెట్ వ్యవహారం నడిపిస్తున్నాడు అంటే అది ఒక్కడి వల్ల కాదు అనేది పోలీసులు భావిస్తున్నారు. ఒక నెట్వర్క్ ఉంటుంది, ఆ నెట్వర్క్ కి ఎవరెవరు ఆ చైన్ సిస్టమ్ లో లింక్ అయి ఉన్నారు, ఆ నెట్వర్క్ లో ఎవరెవరు ఉన్నారు అనేది క్వశ్చన్ చేయడంతో పాటు మెయిన్ గా ఈ సర్వర్లకు సంబంధించి మొత్తం అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి మొత్తము ఈ ఐపీ అడ్రస్లు ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఎవరికి చిక్కకుండా ఈ ఎంటైర్ వ్యవహారాన్ని మొత్తం కూడా మానిటరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఈ సర్వర్లకు సంబంధించి కావచ్చు, ఐబొమ్మ రవికి సంబంధించిన నెట్వర్క్ పైన ప్రధానంగా నిన్న ఫస్ట్ డేకి సంబంధించిన విచారణలో పోలీసులు క్వశ్చన్ చేశారు. కానీ iBomma Ravi మాత్రము నెట్వర్క్ సంబంధించి ఎలాంటి మాట కూడా మాట్లాడకుండా తాను ఒక్కడే ఈ ఎంటైర్ వ్యవహారం మొత్తం కూడా నడిపిస్తున్నాను, నాకు ఎలాంటి టీం లేదు అంటూ చెప్పడంతో పాటు కొన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు iBomma Ravi దాటేసినట్టు పోలీసుల నుండి మనకు ఆఫ్ the record సమాచారం అందుతుంది. ఇక ఐబొమ్మ రవికి సంబంధించిన కేసులో iBomma Ravi పైన మరొక 3 సెక్షన్లు కూడా పోలీసులు ప్రస్తుతము ఇంపోజ్ చేశారు. ఇప్పటికే 10 సెక్షన్లు పోలీసులు పెట్టారు. దాంతోపాటు ఇటు ఫోర్జరీ సెక్షన్ ని కూడా ప్రస్తుతము పోలీసులు జోడించినట్లు మనకి సమాచారం అందుతుంది పోలీసుల నుండి. ఫోర్జరీ సెక్షన్ కి సంబంధించి ప్రహ్లాద్ అనే వ్యక్తి పేరు పైన PAN card, driving licence, RC మొత్తం కూడా iBomma Ravi తీసుకున్నాడు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఫోర్జరీకి సంబంధించిన సెక్షన్ ని కూడా ఇంపోజ్ చేశారు. దానికి సంబంధించిన మెమోను కూడా ఇప్పటికే కోర్టులో పోలీసులు ఫైల్ చేశారు. సో iBomma రవికి సంబంధించిన వ్యవహారంలో మెయిన్ గా ఇటు నెట్వర్క్, దాంతోపాటు ఈ సర్వర్లకు సంబంధించి కావచ్చు, లేకపోతే హ్యాకర్లకు సంబంధించిన వ్యవహారము ఎంత కీలకమో దాంతోపాటు ఆర్థిక లావాదేవీలకు సంబంధించి iBomma Ravi ఇటు బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ నుండి పెద్ద మొత్తంలో వాటి నుండి ఆర్థిక లావాదేవీలు, బెట్టింగ్ యాప్స్ సంబంధించిన వాటి నుండి కూడా iBomma Ravi ఆర్థిక లావాదేవీలు జరిపినట్లు ఆ బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్ సంబంధించి అవి ప్రమోట్ చేస్తూ ఐబొమ్మ సైట్ లో వాటిని ప్రమోట్ చేస్తున్నాడు అనే ఒక లీడ్ తోటే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశాము అనేది ఇప్పటికే సైబర్ క్రైమ్ పోలీసులు చెప్పారు. సో ఈ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్ సంబంధించి ఆ బెట్టింగ్ యాప్స్ నుండి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఏ విధమైన ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయనే కోణంలో కూడా ప్రశ్నిస్తున్నారు. అటు ఐబొమ్మ రవికి సంబంధించి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ తో పాటు అతనికి లోకల్ గా ఉన్నటువంటి బ్యాంక్ సంబంధించిన అకౌంట్స్ అనుకోవచ్చు, ఆ బ్యాంక్ సంబంధించిన స్టేట్మెంట్స్ పైన కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు ఆరా తీయనున్నారు. సో మొత్తానికి మరి కాసేపట్లోనే ఈ పైరసీ రాకెట్ సంబంధించి ఒక బిగ్ అచీవ్మెంట్ సైబర్ క్రైమ్ పోలీసులు, హైదరాబాద్ సంబంధించిన సైబర్ క్రైమ్ పోలీసులు iBomma రవిని అరెస్ట్ చేసిన తర్వాత చాలా లింక్స్ కూడా బయట పడతాయని భావిస్తున్నారు. iBomma రవిని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా ఇంకా ఐబొమ్మతో పాటు రవి ఇంకొన్ని సైట్స్ కూడా ఆల్రెడీ హ్యాండిల్ చేస్తున్నాడు కాబట్టి వాటన్నిటిని కూడా ఇప్పటికే క్లోజ్ చేయించారు. కానీ నిన్న iBomma రవికి సంబంధించి క్వశ్చనింగ్ జరుగుతున్న టైంలోనే iBomma 1 అనే ఇంకొక సైట్ సంబంధించి తెరపైకి రావడము, అది మొత్తం కూడా రీడైరెక్ట్ అవ్వడము, దాంట్లో కూడా మూవీస్ వస్తున్నాయి అని కొంతవరకు ప్రచారం జరిగిన తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు దాన్ని కూడా క్లారిటీ ఇచ్చారు. అందులో ఎలాంటి మూవీస్ రావట్లేవు సైట్లో, కానీ సినిమాలకు సంబంధించిన రివ్యూస్ వస్తున్నాయని పోలీసులు చెప్పారు. సో దానిపైన కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి రాకెట్ నడిచేటప్పుడు అది వన్స్ క్లోజ్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా ఇంకొకటి ఓపెన్ అయ్యే దిశగా వీళ్ళు కొంత సెట్టింగ్ చేసి పెట్టుకుంటారు అనేది కూడా సైబర్ క్రైమ్ పోలీసులు భావిస్తున్నారు. సో ఆ విధంగా ఒకవేళ ఐబొమ్మకు సంబంధించి ఆల్రెడీ సైబర్ క్రైమ్ పోలీసులు అయితే క్లోజ్ చేయించారు, కానీ దానికి సంబంధించి సెట్టింగ్స్ కావచ్చు, లేకపోతే దాన్ని ఆటోమేటిక్ గా వేరే సైట్ లో ఓపెన్ అయ్యే దిశగా ఏమైనా చర్యలు, అలాంటి సెట్టింగ్స్ ఏమైనా చేసుంటారా అనే కోణంలో కూడా కొంతమేరకు అనుమానాలు వ్యక్తమవుతున్న క్రమంలో ఆ కోణంలో కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. మెయిన్ గా iBomma రవికి సంబంధించి అటు నెట్వర్క్ కావచ్చు, లేకపోతే ఈ హ్యాకర్లకు సంబంధించిన సర్వర్లు, దాంతోపాటు financial transactions, betting and gaming apps సంబంధించి వాటి నుండి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆరా తీయడంతో పాటు మెయిన్ గా నెట్వర్క్ సంబంధించి ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వీళ్ళు ఎంతమంది టీం ఉండి ఈ మొత్తం పైరసీ రాకెట్ నడిపిస్తున్నారు అనే కోణంలో కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. సో మరి కాసేపట్లోనే రెండవ రోజు సంబంధించి iBomma Ravi కేసులో రెండవ రోజు కస్టడీ విచారణకు సంబంధించి మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు, సైబర్ క్రైమ్ సంబంధించిన అధికారులు కూడా సైబర్ క్రైమ్ స్టేషన్ కి చేరుకుంటున్న సిచ్యువేషన్. సో ఓవరాల్ గా iBomma రవికి సంబంధించి మెయిన్ గా నెట్వర్క్, సర్వర్లు, దాంతోపాటు financial transactions, betting and gaming apps సంబంధించి నిర్వాహకులతోటి ఇతనుకున్న రిలేషన్స్, దాంతోపాటు ఆర్థిక లావాదేవీలు, బ్యాంక్స్ సంబంధించిన అకౌంట్స్, లోకల్ బ్యాంక్స్ సంబంధించిన స్టేట్మెంట్స్ అన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఆరా తీయనున్నారు. సో 5 రోజుల కస్టడీ విచారణలో ఈ పైరసీ రాకెట్ సంబంధించి ఇన్డెప్త్ గా క్వశ్చన్ చేసే దిశగానే సైబర్ క్రైమ్ సంబంధించిన అధికారులు iBomma రవిని అయితే క్వశ్చన్ చేస్తున్నారు. శ్రవంత్.